మనీ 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 ఎడుండు.
ఏమే?
ఆ వెహికల్ ఎవరిది?
ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్ సందర్భంగా సంగం సర్కిల్లో రెండు చోట్ల సెంటర్లు ఉన్నాయి. ఒకటి సంగము ఏపీఆర్ఎస్ గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్, రెండు చేజర్లలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి. ఈ ఎగ్జామ్ సెంటర్కి వచ్చినటువంటి విద్యార్థులకి విద్యార్థినులకి అందరికి కూడా సూచనలు ఏంటంటే, ఒకటి సెల్ ఫోన్లు అలౌ చేయలేదు. రెండు ఎలక్ట్రానిక్ గూడ్స్ అంటే వాచ్లు కానీ, పేజర్స్ కానీ, లేకపోతే ఇంక ఏ విధమైన సరే ఆడియో కానీ వీడియో కానీ రికార్డెడ్ అయినటువంటి ఎలక్ట్రానిక్ డివైస్ ఏది కూడా లోపలికి అనుమతించరు. ఒకవేళ తీసుకెళ్ళి ఎగ్జామినర్ ఫౌండ్ చేస్తే the Andhra Pradesh Public Examination Malpractice Act ప్రకారము వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరిగింది. రెండు, ఎక్కడైనా సరే ఈ ఎగ్జామినేషన్ సెంటర్లో 200 మీటర్స్ వరకు 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. తల్లిదండ్రులందరూ ఇది గమనించి 200 మీటర్స్ అవతల ఉండవలసిందిగా ఎగ్జామ్ అయిపోయే వరకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. నెక్స్ట్ టౌన్లో ఉన్నటువంటి జిరాక్స్ సెంటర్లన్నీ కూడా ఉదయం 7 గంటల నుంచి ఎగ్జామ్స్ అయిపోయే వరకు కూడా క్లోజ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.